హరిత్ రూడా అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వ్యక్తి హరిత్ రూడా గారు.
ఆయన పుస్తకమే ఆయనకు ఆయుష్. కాబట్టి పుస్తకం ఆయుష్ అయినప్పుడు ఇంకా దాంట్లో ఇంకా ఏముంటుంది, చాలా ఇంకా అది వెళ్తూనే ఉంటుంది. అయితే ఇందులో ఉన్న గొప్పతనం ఏం చెప్పాలంటే, నాతో 2-3 విషయాలు మాట్లాడుతున్నప్పుడు చాలా సందర్భాల్లో నేను చాలా కొంచెం మాట్లాడుతుంటా. ఈ మాటలు ఎందుకు రాయి కదా అంటాడు. రాయడం అంత ఈజీ ఏం కాదు. It is spontaneous of idea comes in the brain, it can be throw out in the different way of mouth, but ultimate can be write is a difficult to orderly, you cannot explain the way. So it is అంటే ఆడియన్స్ చదివేవాడు చాలా కష్టం. అట్లాంటిది చాలా కష్టమైన పరిస్థితి. అంటే మీరు రాసిన రచనలన్నీ నేను తక్కువ చదువుతాను. నాకు మొదటి పేజీ, 2 పేజీలు, 5 పేజీలు, మధ్య పేజీలు చదివేస్తాను. అయితే అక్కడికి కొంచెం నాకు అర్థమవుతుంది. అర్థమైతే నాకు ఒక థాట్ ప్రాసెస్ మొదలవుతుంది. అంటే ప్రతి పుస్తకంలో ఒక థాట్ ప్రాసెస్ మీరు చదవగలిగితే, చదవడం అనేది ఉంటే డెఫినెట్గా నీకు ఎక్కడో ఏదో ఒకటి దొరుకుతుంది. ఒక 5-10% నీకు ఏదో ఒకటి ఉంది అని అర్థం. కానీ చదవడమే చాలా కష్టం. చదవడం ఎందుకు కష్టపడుతున్నారు అంటే, ఇప్పుడున్న పుస్తకాల్లో, ఇప్పుడున్న మనకు స్కూల్స్ పుస్తకాలు ఏవైతే ఉన్నాయో అవి చదివితేనే చాలామంది జీవితంలో వాళ్ళు చదివిన డిగ్రీ వరకు చదివిన, పీజీ వరకు చదివిన పుస్తకాల్లోనే జీవితాన్ని ఒక లక్ష్యం వైపు, బ్రతికే వైపు వెళ్తున్నారు. కానీ ఒక సామాజిక అంశాల మీద పుస్తకం చదివితే జీవించడం తెలుస్తుంది. జీవించడం తెలియకపోతే నువ్వు సంపాదించిన జీవితం కూడా వృధా అవుతుంది. పుస్తకంలో అంత ఫిలాసఫీ ఉంది, అది మనం అర్థం చేసుకోవాలి. అనుకోకుండా అన్నారేమో వకుళాభరణం కృష్ణ గారు, ఏమన్నారు, ఒక జిడ్డుమూర్తి అన్నారు. ఎప్పుడు కూడా ఒక క్యారెక్టర్కి, ఒక మనిషి యొక్క శక్తికి ఈ కులం ఉండదు. ఆల్ my dears, చాలామంది ఈ డిఫికల్ట్ ఆఫ్ the system ఉంది. అయితే ఎన్ని పుస్తకాలు వచ్చినా ఎప్పుడు ఈ దేశం 75 ఏళ్ళు స్వతంత్రం వచ్చినా చాలామంది అంతకుముందు పుస్తకాలు రాశారు, తర్వాత పుస్తకాలు రాశారు. ఎక్కడ చైతన్యం వచ్చింది అంటే బట్టలేసుకోవడంలో చైతన్యం వచ్చిందా, సివిలైజేషన్ ఏం చైతన్యం వచ్చింది అని చెప్పగలిగితే ఇక్కడ కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంటుంది. ఎప్పుడూ బ్రతుకు ఈ 75 స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా 80% మంది ఇంకా దిక్కులేని జీవితాలే జీవిస్తుంటారు. It is what is the right. అంటే ఒక ఫిలాసఫీ The writing of the two of sections the need. ఎప్పుడు కూడా చూస్తున్న నిజాన్ని ప్రదర్శింపజేయగలిగే రచన చాలా కావాలి. అది చాలా అద్భుతంగా చెప్పగలగాలి. అది రచనలో ఉండే రైటర్కు ఉండే కెపాసిటీస్ పెంచుకోవాలా. అది వారి పుస్తకాల ద్వారా కొంచెం నేర్చుకోవాలి. మరి మనలో ఉన్న స్పైర్ అది పెంచాలి. ఆ రైట్ కెపాసిటీ రైటింగ్, ఒక పుస్తకం ఆ చదివి యొక్క వైపు ప్రదర్శన చేయగలిగే దాంట్లో ఆ బిగినింగ్ ఆఫ్ the ఆ బుక్లో ఉండే ఒక శక్తివంతమైనది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వారి ద్వారా నేర్చుకోవచ్చు, మనం కూడా ఆ ప్రయత్నం చేయాలి. నేను చాలామంది అందరూ పొద్దు నుండి జరిగిన సెక్షన్స్ అన్నీ కూడా నేను వింటున్నప్పుడు ఒక బాధ కలుగుతూ ఉంటుంది. అయితే నా సెక్షన్ ఒకటి తెలంగాణ సినిమా గురించి కూడా మాట్లాడాలి, వారిని అభినందించాలి. అయితే ఎంతో జీవితం నాకు చాలాసార్లు ఒకసారి చెప్పాడు, నువ్వు వ్యాపారం చేస్తావు రాజకీయాల్లో ఉంటావు అంటాడు. సో గోల్డ్ అనే పుస్తకం చదువు, ఆయన పుస్తకాలే చదవమని చెప్పలే, ఇతర రచయితల పుస్తకాలు కూడా చదవమన్నారు ఆయన. అంటే అందులో అది ఉంది ఇది ఉందని చెప్పారు. అట్లా చెప్పడం కూడా గొప్పతనమే కదా. వేరే వాళ్ళ పుస్తకం కూడా చదవమని చెప్పడం కూడా ఆ రచయిత గొప్పతనం, అది వారి గొప్పతనం. అట్లా ఇది ఒక డిఫరెంట్ ఫిలాసఫీ. అందుకనే జిడ్డు కృష్ణమూర్తి అన్నారు, ఒక వ్యక్తిని మనం ఎలా ప్రమోట్ చేసుకోవాలి అంటే అక్కడ వ్యక్తి కాదు, ఆ పుస్తకం అక్కడ ప్రమోట్ చేయగలగాలి. ఇక్కడ మనం ప్రమోషన్ చేసుకోవడంలో చాలా weak, we are very weak. ఒక మంచిని, ఒక నిజాన్ని చెప్పడానికి కూడా పిరికిలాగా బతికే మనుషుల మధ్యన మనుషులుగా బ్రతుకుతున్న మనుషులమే మనం. It is very difficult. So what we learn, ఏం నేర్చుకున్నాం ఏం నేర్చుకోలేదు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. గొప్పగా చెప్పుకుంటాం కానీ అక్కడుంది ఇదంతా కొంచెం కన్ఫ్యూజన్. అంటే ఒక పుస్తకం ఈ ప్రపంచాన్ని సృష్టించవచ్చు, ఒక పుస్తకం ఈ ప్రపంచాన్ని మార్చవచ్చు. తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ ఉద్యమం గురించి అది ఇప్పుడు అవసరం ఉంది. రేపటి రాజకీయాలు మంచి కావాలనుకుంటే గడిచిన 25 ఏళ్ళ రచనలు బాగా జరగాలని నేను కోరుకుంటున్నాను. This is my request. అంటే నేను రాయలేకపోయాను, రాయమంటారు, నేను కొంచెం కొంచెం ఆర్టికల్స్ రాయగలను తప్ప దాన్ని చేయలేను. రోజు 2 పేజీలు రాస్తే పుస్తకం అవుతుందని తెలుసు, చెప్పగలను తప్ప ఆచరణలో పెట్టలేను. అలాంటి సందర్భాలు చాలామంది జీవితాల్లో ఉండి ఉంటాయి. అయితే వారికి వారే ఆశీస్సులు పొందే యొక్క శక్తిని పొందినారు. Because of ఆయన అంత పెద్ద ఫిలాసఫర్గా మారినప్పుడు ఆయన ఆయనకే గొప్పతనంగా సంపాదించుకున్నారు. తెలంగాణ సినిమాని మనం బ్రతికించుకోవాలి, తెలంగాణ జీవన విధానాన్ని, తెలంగాణ సంస్కృతిని ఇక్కడ చూపించాలంటే తెలంగాణ సినిమా పరిశ్రమలోకి చాలామంది నటులు రావాలి, రచయితలు చాలామంది ఉన్నారు. చాలా గొప్పగా ఈ 25 సంవత్సరాలు తెలంగాణ ఉద్యమంలో అద్భుతమైన గాయకులు చూశాను, రచనలు చూశాను. అంత ఈజీగా రాయగలిగే స్వభావం కలిగిన ఈ మనుషుల్లో నేను చూశాను. తెలుగు సినిమాకి కావాలంటే, తెలుగు సినిమా నిర్మాణం జరగాలి అనుకుంటే ఫస్ట్ నిర్మాతలు పుట్టాలి డెఫినెట్గా. నిర్మాతలు లేకుండా తెలుగు సినిమా ఎందుకు, తెలుగు వాళ్ళు ఇక్కడ తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఎందుకు హీరోలు కాలేకపోయారు, పెద్ద రచయితలు సినిమాలో ఎందుకు ఎక్కువ మంది ప్రచారంలోకి రాలేకపోయారు? అయినప్పటికీ తెలుగు సినిమాలో చాలామంది తెలుగు ఇక్కడ నటులు వచ్చారు, నిర్మాతలు వచ్చారు, అది కాలేదు. కానీ నిర్మాతలు పుడితే తెలుగు సినిమాని మనం బ్రతికించాలి. తెలంగాణ సినిమాల్ని, తెలంగాణ నటుల్ని, తెలంగాణ రచనల్ని, తెలంగాణ సాహిత్యాన్ని మొత్తంగా ప్రపంచ సినిమా అంటేనే ఒక ప్రపంచం. ఒక సినిమాని ప్రపంచమంతా మనం మార్చవచ్చు సినిమా ద్వారా, అలా ఒక పుస్తకం ద్వారా కూడా మార్చవచ్చు. అందుకని ఇక్కడ సీనియర్ గొప్ప చిన్నప్పుడు బి నరసింహరావు అన్న గారిని చూశాను. వారు మేము పుస్తకాలు ఒకసారి ఈ సందర్భంలో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళందరి లిస్ట్ ఇక్కడ దర్శకులు, రచయితలు వీళ్ళందరూ, అలాగే ముందుగా నిర్మాతలు పుట్టగలిగితే తెలంగాణ సినిమాని మనం తప్పకుండా తెలంగాణ సినిమా అవకాశాలు పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.